హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి Hyderabad లో second day. First రోజు ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసామన్నది కూడా వీడియో అయితే పోస్ట్ చేశానండి. మియాపూరు మెట్రో ట్రైన్లో అయితే ప్రేయర్కి వెళ్ళామని చెప్పాను కదా. మెట్రో ట్రైన్లో మేము చేసిన జర్నీ, అలాగే ఆఫ్టర్నూన్ వచ్చి చార్మినార్ దగ్గరికి వెళ్ళాం కదా. ఈ వీడియోస్ అన్నీ కూడా ఎడిటింగ్ చేసేసి లాంగ్ వీడియోస్లో అయితే పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు మొదటి రోజున ఏం చేసామో చూడకపోతే కనుక ఫస్ట్ రోజు వీడియో కూడా చూసేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని ఫాలో చేసేయండి. ఇది వచ్చేసి సెకండ్ డే కదండి. పిల్లలకైతే ఎయిర్పోర్ట్ చూపిద్దామని వెళ్ళాం. తీరా ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళేసరికి అసలు బయట నుంచి ఏమీ కనిపించట్లేదండి. అసలు అంతా క్లోజ్ చేసేసారు. ఎయిర్పోర్ట్ అంతా కూడా రీమోడలింగ్ చేసేసారు. ఇంతకు ముందు అయితే నేను ఒక థర్టీన్ ఇయర్స్ బ్యాక్ Hyderabad వెళ్ళానని చెప్పాను కదండి. అప్పుడైతే ఎయిర్పోర్ట్ బయట నుంచి కూడా లోపల వ్యూ అంతా కనిపించేది. అంటే
విమానాలు టేకప్ అవడము, ల్యాండ్ అవడము, ఈ వ్యూ అంతా కూడా కనిపించేది బయట నుంచి చూసినా కూడా.
మాకు కనిపించేయి. మా నాన్నని కూడా తీసుకెళ్ళాము, చక్కగా అన్ని చూపించాము. కానీ అసలు ఇప్పుడు ఏమీ కనిపించట్లేదు. లోపల ఏం జరుగుతుందో అసలు ఏమీ కనిపించట్లేదు. పిల్లలకి పాపం ఎంతో ఆశ పెట్టి తీసుకెళ్ళాము. ఏదో అక్కడ రెండు విమానాలు ఆగుంటే కనుక అవి వాటిని అయితే చూపిస్తున్నాను. పిల్లలు ఏమి పెద్ద ఎక్కువ ఎగ్జాక్ట్గా అయితే ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే లాంగ్లో ఉన్నాయి కదా, పది కూడా అవి ల్యాండ్ అయిపోయి ఉన్నాయి కాబట్టి పిల్లలకి అంత ఏం ఫీల్ అనిపించట్లేదు. తీసుకెళ్ళాం కానీ ఇంకా ఏం చేయాలబ్బా అనిపించింది. మొత్తం విమానాశ్రయం అంతా కూడా పిల్లలకి తిప్పి అయితే చూపించాను. చాలా చాలా బాగుందండి. థర్టీన్ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి కూడా ఎయిర్పోర్ట్ అయితే చాలా రీమోడలింగ్ చేశారు. ఒక ఇంద్రభవన్ లాగా ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కదండి, చాలా బాగుందన్నమాట. అసలు అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి ఏ మాత్రం పొంతనే లేదనమాట.
ఈ ఎయిర్పోర్ట్లోనే మెక్డొనాల్డ్స్లో.
మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చేసేది వరలక్ష్మి అని, ఇప్పుడు ఉందేమో అని చెప్పేసి అక్కడికి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేశాను. తన ఫోన్ నెంబర్ అయితే నాకు మిస్ అయ్యింది. అక్కడికి వెళ్తే పాత వాళ్ళు ఎవరు లేరండి, అంతా కొత్త స్టాఫ్ అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా నేను కొద్దిసేపు అటు అటు తిరిగి పిల్లలకి అన్నీ చూపించేసి ఏం చేయాలి పిల్లలకి చూపిద్దామని చెప్పేసి తీసుకెళ్ళాం కదా అనుకున్నాము. అయితే మా అన్నయ్య ఫ్రెండ్ అన్నయ్యదే కదా కారు తీసుకొచ్చాం, బాల్ అన్నయ్య. అన్నయ్య అయితే పార్క్ చేసుకుని అది బయట ఉన్నాడు అనమాట. ఇంకా అప్పుడు అన్నయ్యతో చెప్తే అప్పుడు అన్నయ్య అన్నాడు అనమాట, ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్ నుంచి ల్యాండ్ అయ్యాయి, టేకఫ్ అయ్యాయి, బాగా వ్యూ కనపడుతుంది విమానాలు, పిల్లలకు కూడా బాగా చూసినట్టు అనిపిస్తుంది, తీసుకెళ్తానని చెప్పాడు. అనుకుంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ అంతే, బ్యాక్కి వెళ్తే క్లియర్గా కనపడుతుంది అని చెప్పాడు. సరే మాకైతే తెలియదు కదా, ఇక అన్నయ్య చెప్పాడు కదా అని చెప్పేసి ఇంకా సరే అన్నయ్య తీసుకెళ్ళు, ఇక్కడ వరకు వచ్చాం కదా, పిల్లలకి ల్యాండ్ అయ్యేది టేకఫ్ అయ్యేది చూపిస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి అడిగితే చెప్పాము అన్నయ్యకి. చెప్తే తీసుకెళ్ళాడు అనమాట. ఒక ఫైవ్ కిలోమీటర్స్. మేము ఫ్రంట్ నుండి చూస్తే ఏమీ కనిపించలేదు కదా, కంప్లీట్గా బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోయాము అనమాట, ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్కి. అక్కడ టేకప్ అయ్యాయి, ల్యాండ్ అయ్యి పిల్లలు చూసి బాగా ఎంజాయ్ చేశారు. ఇది వచ్చేసి ఇంకా ఎయిర్పోర్ట్ అంతా చూపించేసిన తర్వాత కిందకు వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి మనం బయటకు వెళ్ళడానికి ఫ్రీ బస్ ఉంటుంది కదా, ఆల్రెడీ ఇంతకుముందు మేము ఎక్కాము. పిల్లలకు కూడా చూపించాలి కదా, ప్రతీది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి మా అన్నయ్య ఇంకా ఈ ఫ్రీ బస్ ఎక్కుదాము ఆగు అని చెప్పాడు. ఇంకా మా అన్నయ్య బా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ బాలాని అక్కడే వెయిట్ చెయ్యి, మేము ఈ ఫ్రీ బస్సులో వస్తామని చెప్తే ఇంకా అన్నయ్య అక్కడే వెయిట్ చేస్తున్నాడు. ఇంకా మేమైతే ఈ బస్సు వచ్చాక ఈ బస్సు అయితే ఎక్కామన్నమాట, ఫ్రీ బస్సు. పిల్లలకు కూడా కొంచెం అన్నీ ఎక్స్పీరియన్స్ చేసినట్టుగా ఉంటుంది కదా, తీసుకెళ్ళాం బయటకి అని చెప్పేసి ఇంక ఈ బస్సు ఎక్కాము. ఇది డబల్ టెక్కర్లా ఉంటుంది అనమాట. ఇంకా బస్సులో అయితే కూర్చున్నారు. మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ బాలన్నీ ఉన్నది ఒక ఫైవ్ మినిట్స్ అనమాట జర్నీ ఈ బస్సులో అంతే. అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అన్నయ్య కార్లో అయితే వెళ్ళిపోయామన్నమాట.
ఫైనలీ ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్కి అయితే వచ్చేసాము. పిల్లలు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. వాళ్ళ హ్యాపీనెస్ చూసిన తర్వాత నాకు కూడా సాటిస్ఫై అయింది. ఏదైతే పిల్లలకి చెప్పి తీసుకొచ్చానో అదైతే చూపించినందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నుంచి అయితే మీరు కూడా ఈ వ్యూని చూసి ఎంజాయ్ చేసేయండి.
కనిపించింది
అదిగో అదిగో అదిగో
ఏ ల్యాండ్ అయింది అది, దిగట్లే.
ఏ ల్యాండ్ అయింది.
ల్యాండ్ అయింది, దిగింది కిందకి అది ల్యాండ్ అయింది.
ఏ
ఇక్కడ ఇక్కడ ఆగు, ఇక్కడ ఆగు. ఇండిగో అన్నీ ఇండిగోనే లేస్తుంది.
ఇక్కడ నుంచి వెళ్తాం. Wow wow super super. లేదు వేరేది అది ఎయిర్ ఏషియా ఎయిర్ ఏషియా ఎయిర్ ఏషియా ఎయిర్ ఏషియా. ఏ అదిగో అమ్మా ఇంటికో చెప్పాను, ఇంటికో ఇంటికో ఇంటికో. ఏ అది కాదు పాడు. ఏ అది వెళ్ళిపోతుంది, విజయవాడ వెళ్తుంది.
వెహికల్
ఏ అది మన ఇండియా కదా అది, అది సౌత్ ఆఫ్రికా వెళ్తుంది.
మన ఇంటి కాదు అది.
చిచి ఏ కుక్క.
ఫైనల్లీ ఇంకా పిల్లలైతే హ్యాపీ అండి. పిల్లల హ్యాపీ చూసిన తర్వాత నేను కూడా హ్యాపీ అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము ట్యాంక్ బండ్కి అయితే వెళ్తున్నాము. లంచ్ తెచ్చేసుకున్నామండి. ఇంకా అక్కడ టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు మేము ఆ విమానాలు చూస్తూనే ఇంకా పిల్లలు మేమైతే అక్కడ లంచ్ చేసేసాం అనమాట. అక్కడ వ్యూ కూడా చాలా బాగుంది, చల్లగా చక్కగా గ్రీనరీ అనమాట. ఇంకా అక్కడే తినేసేసి బయలుదేరామన్నమాట కార్లో. ఇప్పుడు ఇది వచ్చేసి Hyderabad చుట్టూ ఉంటదంటండి, ఔటర్ రింగ్ రోడ్ అంట. ఈ హైవే రోడ్డు దిక్కకుండా సేమ్ దీని చుట్టూ వెళ్తే మళ్ళీ మనం ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ సేమ్ అదే ప్లేస్కి వెళ్తామంట. Hyderabad చుట్టూ ఉంటదంట ఈ రింగ్ రోడ్డు, అందుకని I outer ring road అంటారంట. ఒకవేళ Hyderabad లో ఉండి ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నుంచి మేము ట్యాంక్ బండికి అయితే వెళ్తున్నామండి. దారిలో అయితే ఇది ఫిష్కి సంబంధించిన ఒక ఆఫీస్ అంట, ఫిషెస్కి సంబంధించిన ఆఫీస్ అంట. ఈ సేమ్ ఆఫీసు ఫ్లైఓవర్ మీద వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీసాను, అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దీని గురించి కూడా చిన్న స్టోరీ చెప్పారు మా అన్నయ్య వాళ్ళు, ఆ స్టోరీ నా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఒకవేళ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా ఆ ఫిష్ ఆఫీస్ గురించి మీకు ఆ స్టోరీ తెలిస్తే కనుక కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అసలు Hyderabad సిటీ ఎంత డెవలప్ అయిపోయిందండి. థర్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళిన దానికి ఇప్పటికి అసలు ఎంత చేంజ్ అయిపోయిందో, చాలా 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 బాగుంది.
అంతేనండి, ఈరోజు మార్నింగ్ ఇంట్లో నుంచి బయలుదేరితే ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు కూడా ఎయిర్పోర్ట్ దగ్గరే సరిపోయింది సమయం అంతా. పిల్లలకి పెద్దగా ఏమీ చూపించలేకపోయాను ఈరోజు. ఇంకా ఈవినింగ్ అయితే ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియోనే చాలా లెంత్ ఎక్కువైపోయింది కదా, మీకు బోర్ కొట్టే ఉంటుంది.
ఒకవేళ ఈ వీడియో చూసిన వారిలో ఎవరికైనా బోర్ కొట్టకుండా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.